Jagapathi babu తాజాగా మంచు లక్ష్మి కామెంట్ మీద స్పందించినట్లుగా ఓ పోస్టు చక్కర్లు కొడుతుంది. మామూలుగా Jagapathi babu సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్గా ఉంటారు. రెండు రోజుల క్రితం Jagapathi babu ఓ వీడియోను షేర్ చేశారు. తన బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంటుంది, ఉదయం పూట డైట్ ఏంటో చూపిస్తూ ఓ వీడియోను వదిలారు. అందులో కాకరకాయ జ్యూస్, బొప్పాయి జ్యూస్, బెండకాయ జ్యూస్ అంటూ ఇలా అన్నింటినీ తాగి చూపించారు. తిట్టుకుంటూ వాటిని తాగేశారు. బ్రహ్మాండంగా ఉంది, దరిద్రంగా ఉంది, సూపర్గా ఉంది, చండాలంగా ఉంది, దీనమ్మ అంటూ తిట్టుకుంటూనే వాటిని తాగేశారు. అయితే ఇందులో బెండకాయ జ్యూస్ ఎందుకు అని మంచు లక్ష్మి స్పందించినట్లుగా కనిపిస్తుంది. ఈ కామెంట్కి Jagapathi babu తన ఇన్స్టా కామెంట్లలో స్పందించినట్లుగా నెట్టింట్లో ఓ కామెంట్ కనిపిస్తుంది. మరి ఆ కామెంట్ నిజంగానే జగ్గుబాయ్ పెట్టాడా, పెట్టి డిలీట్ చేశారా, అసలు పెట్టలేదా అన్నది తెలియడం లేదు. మంచు లక్ష్మిని అంత మాట అన్నారా అన్నట్లుగా ఆ కామెంట్ ఉంది. ఇంతకీ అందులో ఏమున్నదంటే, లక్ష్మి, బెండకాయ రసము కొలెస్ట్రాల్కి చాలా మంచిది. నీకు నాకు కొవ్వెక్కువ కాబట్టి ఇంకా మంచిది, చాలా అవసరం అంటూ కామెంట్ చేశారు. మరి ఈ కామెంటు తన ఇన్స్టా పోస్ట్లో అయితే కనిపించడం లేదు. అప్పటికే Jagapathi babu డిలీట్ చేశారా, లేదంటే ఇది ఫేక్ కామెంటా అన్నది తెలియడం లేదు. ప్రస్తుతం జగ్గుబాయ్ చేసినట్లుగా ఉన్న ఆ కామెంట్ మాత్రం వైరల్ అవుతుంది. నిజంగానే అన్నాడా, తెలిసి అన్నాడా, తెలియక అన్నాడా అంటూ అందరూ నవ్వేసుకుంటున్నారు.